హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము అకేషన్ ఏదైనా సరే సింపుల్గా రెడీ చేసుకుని సేమియా పాయసాన్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సేమియా పాయసాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతూ ఉంటాయండి. మరొక సైడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో నేను బాదం పప్పు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 కప్పు సేమియా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని సేమియాని కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పక్కన బాయిల్ చేసుకుంటున్న వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకొని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద సేమియా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక సైడు ఉడుకుతూ ఉంటుందండి సేమియా అయితే. మరొక సైడు ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగబెట్టుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా కాగబెట్టుకున్న పాలని పక్కనుంచుకోండి. పాలు కాగేలోపు సేమియా కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కాచిన పాలని పోసుకోవాలి. ఇలా పోసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా సేమియాలో పాలు పోసుకున్న తర్వాత పాలల్లో సేమియాని కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు సేమియాని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇక్కడ మనం చేసుకునే పాయసం యొక్క క్వాంటిటీకి అరకప్పు పంచదార అయితే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా పంచదార మొత్తం కరిగి పాయసం కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి పాయసం మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న పాయసం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.